నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈ పూలమాలలు చాలా మంచిగా ఉన్నాయి కదా, సో వీటిని మనం పైసా ఖర్చు లేకుండా తయారు చేసేసుకున్నాము, బయట వెళ్ళకుండా తయారు చేసుకున్నాము. ఎలా అంటే మనం మన ఇంట్లో ఎక్కువ చెట్లను పెంచడం వల్ల. ఓన్లీ జాజి పువ్వులు, మల్లె పువ్వులు వీటితోనే మాలలు కడతారు, ఈ మాలలే పెట్టుకోవాలి అని లేకుండా మనకి పువ్వులు దొరకనప్పుడు ఇలాంటివి మనం కొత్త కొత్త ఐడియాస్ అనేవి ప్రిపేర్ చేయొచ్చు. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మందారం పువ్వులు, క్లస్టర్ ఫ్లవర్స్, తులసి ఆకులు ఇవన్నీ కూడా నాకైతే చాలా మంచిగా నచ్చింది. చూడడానికి కూడా కలర్ఫుల్గా అయితే ఉంది. ఇంకా మన జడలో పెట్టుకుంటే ఇంకా అందంగా ఉండిద్ది. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.